Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. గీతా విద్య ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మానవాళికి మార్గదర్శకం భగవద్గీత. నేటి సమకాలీన సమాజానికి భగవద్గీతను ఓ పాఠంలా అందించేటువంటి లక్ష్యంతో గీతా విద్యాపీఠాన్ని స్థాపించారు గోపి వెంకటేశ్వర్ ప్రసాద్ గారు. భగవద్గీతను దేశ విదేశాల్లో ఉచితంగా బోధించాలన్నది ఆయన సంకల్పం. ఈ సంకల్పం వెనుక ప్రేరణ ఏంటి? భగవద్గీత ఈ ఆధునిక ప్రపంచాన్ని ఎంతవరకు ప్రభావితం చేస్తోంది? ఇలాంటి విశేషాలను అందించేందుకు ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు గీతా విద్యాపీఠం వ్యవస్థాపకులు గోపి వెంకటేశ్వర ప్రసాద్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
భగవద్గీత ఎన్నేళ్లైనా ఎన్ని తరాలైనా కూడా అలా ఇంకా వినాలనే అనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు తరువాత తరాలకు ఇది తీసుకువెళ్ళటం అనేది చాలా చాలా ముఖ్యం. ఇప్పుడిప్పుడే గీతా విద్యాపీఠం అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి తరానికి కూడా అందించేటువంటి లక్ష్యంతో దేశ విదేశాల పరంగానే కృషి చేస్తున్నటువంటి సంస్థగా ముందుకొస్తోంది. ఏంటండి అసలు ఈ పీఠాన్ని ఎందుకు పెట్టాలి అనిపించింది? గీతా విద్యాపీఠం నుంచి ఒక్కసారి ఆ వివరాలన్నీ మాకు తెలియజేయండి.
తప్పకుండా. గీతా విద్యాపీఠం ఆ పేరులోనే ఉంది. భగవద్గీత యొక్క విద్యని మనం అందరికీ అందించాలి అనేటువంటి సంకల్పంతో, మరి ఇలాంటి ఒక సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి అంటే దానికి ఒక అధిష్టానం అవసరం, ఒక వ్యవస్థ అవసరం. ఆ వ్యవస్థకు రూపకల్పనే ఈ గీతా విద్యాపీఠం. దీనిని మూడు ఖండాలలో, భరతఖండం, ఐరోపా ఖండం, అమెరికా ఖండాలలో స్థాపించి త్రిఖండ పీఠంగా దీన్ని రూపుదాల్చి, దీని ద్వారా అఖండ పాఠం అంటే ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ నిరంతరంగా భగవద్గీత యొక్క జ్ఞానం అందరికీ ప్రచారం అవ్వాలి, ప్రసారం అవ్వాలి అనేటువంటి దృక్పథంతో మొదలుపెట్టినటువంటి సంస్థ ఇది. భగవద్గీత దైవదత్తంగా మనందరికీ లభించినటువంటి ఒక అపూర్వమైనటువంటి కానుక గ్రంథం.
అవును,
భగవానుడు స్వయంగా ప్రసాదించినటువంటి అమూల్యమైనటువంటి విద్య. ఏ విధంగా అయితే గాలి, నీరు భగవత్ ప్రసాదితాలు అందరికీ ఉచితంగా లభ్యమవుతున్నాయో, అదేవిధంగా ఈ జ్ఞానం కూడా అందరికీ ఉచితంగా లభ్యమవ్వాలి అనేటువంటి సంకల్పంతో దీన్ని ముందుకు నడుపుతున్నాము.
అద్భుతం అండి. అంటే ఎప్పుడు బీజం పడింది ఈ ఆలోచనకు గీతా విద్యాపీఠం అనేది పెట్టాలి అని? ఎందుకంటే ఇప్పుడు భగవద్గీత తీసుకుంటే చాలా సంస్థల ద్వారా వెళుతోంది ఈ విద్యా బోధన కావచ్చు, ఎవరికి వాళ్ళు వాళ్ళ అంటూ ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ప్రత్యేకంగా పెట్టడానికి బీజం పడింది ఎప్పుడు? ఆలోచన ఎలా వచ్చింది?
గి భగవద్గీత యొక్క బీజం నాలో బాల్యదశలో జరిగింది. నేను చదివింది శ్రీ అరవింద ఆశ్రమం పాఠశాలలో. అందువల్ల మాకి దిననిత్య రొటీన్లోనే భగవద్గీత యొక్క పాఠాలు కానీ, అటు యోగాసనాలు కానీ, మెడిటేషన్ కానీ ఉంటూ వచ్చాయి. కాలక్రమేణా పై చదువులు చదువుకొని ఉద్యోగాల రీత్యా దేశ విదేశాలకు వెళ్ళి అక్కడంతా స్థిరపడి ముందుకు నడుస్తున్నటువంటి సమయంలో పెళ్ళి అవ్వడం, పిల్లలు పుట్టడం, మా పిల్లలు జర్మనీలో పుట్టారు, అక్కడే పెరుగుతున్నారు. వారికి అన్ని రకమైన అయినటువంటి వసతులు, విశేషాలు ఉన్నప్పటికీ ఈ ప్రాచీన సనాతనమైనటువంటి ఈ గ్రంథం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి బోధన అందుబాటులోకి రావటం లేదు, ఇది దొరకట్లేదు. ఇది ఒక కొరతగా నాకు కనిపించసాగింది. నేను చిన్నప్పుడు నేర్చుకున్నటువంటిది మరి నా పిల్లలకి అందాలి కదా, ఏ విధంగా అందిస్తే బాగుంటుంది, ఎలా చెబితే పిల్లలు దాన్ని ఇష్టంగా గ్రహిస్తారు అనే దిశలో మొదలైనటువంటిదే మొత్తం ఈ రీసెర్చ్ అంతా కూడా. రెండు వేల పద్దెనిమిదిలో దీనికి అంకురార్పణ జరిగింది. ఇక అక్కడి నుంచి నా పనులు కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ నేను జర్మనీలో ఎంబీఏ చదివాను. అక్కడ మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా ఉంటూ నాదైనటువంటి ఒక సంస్థను రన్ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యం అది. అయితే భగవద్గీతలో ఈ యొక్క దృష్టి సారించి నేను కృషి చేయడం మొదలుపెట్టిన తర్వాత నేను భగవద్గీతను గ్రహించడం కాదు, భగవద్గీత నన్ను గ్రహించేసింది అని నాకు అనిపిస్తుంది. సంపూర్ణంగా అందులో లీనమైపోయాను. అదే సమయంలో కరోనా రావటం, ఇతరత్ర కార్యక్రమాలు పెద్దగా జరగకపోవడం, మరింత సమయం నాకు దొరకటం, తద్వారా అదంతా కూడా దీంట్లో వెచ్చించటం, ఇలా దైవ కృప వల్లనే ఇదంతా సాధ్యమైంది అని నేను భావిస్తాను.
అద్భుతం. అంటే ఎలా ప్రణాళిక రచించుకున్నారు? అందరిలోకి వెళ్ళాలి అంటే ఈ పద్ధతి ఫాలో అవ్వాలి అని అనుకుంటారు. ఒక్కోసారి అనుకున్నట్టు జరగవు కూడా అన్నీను. మీకు ఎదురైనటువంటి ఆటుపోట్లేంటి? అసలు ఎలా ప్రారంభించారు? ఎలా వెళుతున్నారు? మీ ప్రణాళిక అనేది ఎలా ఉంది ఇప్పటి వరకు?
గీతా విద్యాపీఠం స్థాపించిన దశలో భగవద్గీతలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి విషయాలు అందించాలి అనేటువంటిదే ఆలోచనగా ఉన్నింది. అయితే భగవద్గీత విషయానికి వస్తే పద్దెనిమిది అధ్యాయాలతో ఏడు వందల శ్లోకాలతో ఉన్నటువంటి ఒక సమగ్రమైనటువంటి జ్ఞాన ఒక ఒక సరస్సు, సరోవరం లేదా సముద్రం అని కూడా మనం అనవచ్చు. అయితే ఇందులో అద్భుతమైనటువంటి ఆణిముత్యాలన్నీ కూడా చివరి చాప్టర్స్లో, చివరి అధ్యాయాలలో ఎక్కువగా ఉన్నాయన్నమాట. అది మొదలవ్వడం అర్జున విషాద యోగంతో మొదలవుతుంది, కానీ అలా ముందుకు వెళితేనే దానిలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి విషయాలు వెలికి తీస్తూ బయటకు వచ్చేటువంటి అవకాశం. అయితే ఎలా ఆ చివరి దశల్లో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి రత్నాలని చిరపరిచయం ద్వారా ముందుగానే ఒకసారి చూపించేస్తే ఒక బర్డ్స్ ఐ వ్యూలో భగవద్గీత పట్ల విశేషమైనటువంటి ఆకర్షణ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి భగవద్గీతని యథాతథంగా కాకుండా అందులో నుంచి శ్లోకాలని ఏరపంచి వాటిని పాఠ్యాంశాలుగా తయారు చేసి పదిహేడు పాఠాలుగా మేము రూపొందించాం.
అవునా, అద్భుతం.
ఈ పాఠాలన్నింటినీ కూడా మరియు మూడు కోర్సెస్గా దేహ, జ్ఞాన, యోగా అనేటువంటి పేర్లతో మూడు కోర్సెస్గా మనం వాటిని రూపొందించాం. ఒక్కొక్క కోర్సు కూడా ఒక నిర్దిష్టమైనటువంటి విషయాన్ని, మానవ జీవితానికి సంబంధించినటువంటి విషయాన్ని భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాల ముఖాంతరంగా మన ముందుకు తీసుకొస్తుందన్నమాట.
అవును.
ఉదాహరణకి దేహ అనేటువంటి కోర్సులో మానవ దేహం గురించి, ప్రకృతి గురించి భగవద్గీత ద్వారా మనం ఏమి తెలుసుకోవచ్చు, మన యొక్క జీవితాన్ని, మన యొక్క దేహాన్ని మరింత మెరుగ్గా ఏ విధంగా మనము మలుచుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు అనేటువంటిది ఈ కోర్సులో ఉంటాయి. ఆరు పాఠాలు ఉంటాయి ఇందులో. మొదటి మూడు పాఠాలు స్థూల దేహం గురించి వివరిస్తాయి. బాహ్యమైనటువంటి దేహ ప్రకృతి గురించి అందులో వివరణ ఉంటుంది. తర్వాతి మూడు పాఠాలు సూక్ష్మ దేహం గురించి వివరిస్తాయి. అంతర్గతంగా ఉన్నటువంటి మనస్సు, ఇతరత్ర గుణాలను సంబంధించి ఈ యొక్క పాఠాలు వివరిస్తూ ఉంటాయన్నమాట. ఇలాగే జ్ఞాన అనేటువంటి కోర్సు, అందులో మరి ఆరు పాఠాలు. మొదటి మూడు పాఠాలు స్థూల జ్ఞానం, అంటే ఈ యొక్క మెటీరియల్ సొసైటీలో, ఈ ప్రపంచంలో మన యొక్క మనుగడ ఏ విధంగా సాగించుకోవాలి, దానికి భగవద్గీత ద్వారా మనం ఏమి గ్రహించవచ్చు, ఎలా మన యొక్క జీవన శైలిని మలుచుకోవచ్చు అనేటువంటివి తొలి మూడు పాఠాలు. అదేవిధంగా జ్ఞాన కోర్సులో చివరి మూడు పాఠాలు సూక్ష్మ జ్ఞానం గురించి వివరిస్తాయి. బాహ్య ప్రపంచమే కాకుండా అంతర్గతంగా ఆధ్యాత్మికంగా మనం ఎలా ప్రగతిని సాధించవచ్చు అనేటువంటిది ఆ కోర్సులో తెలుసుకోవచ్చు. ఇక చివరగా మూడవ కోర్సు జ్ఞాన యోగా అనేటువంటిది. ఇందులో భగవద్గీతలో మనకు చెప్పబడుతున్నటువంటి యోగం ఏంటంటే సెల్ఫ్ రియలైజేషన్ అన్నమాట. ఆత్మతో మనం ఎలా అనుసంధానం అవ్వాలి అనేటువంటిదే భగవద్గీతలో ఇచ్చినటువంటి యోగం. అందుకు నాలుగు మార్గాలు సూచించబడ్డాయి. కర్మ మార్గం, జ్ఞాన మార్గం, ధ్యాన మార్గం, భక్తి మార్గం. సో ఈ ఈ మార్గాల యొక్క విషయాలన్నింటినీ కూడా యోగా అనేటువంటి కోర్సులో మనము చెప్తామన్నమాట. ఈ విధంగా ఒక స్ట్రక్చర్డ్ లెర్నింగ్ ప్రోగ్రామ్ తయారు చేయడం జరిగింది.
అద్భుతం. అంటే ఇందులో ఎవరెవరు చేరొచ్చు? కోర్స్ అంటున్నారు కాబట్టి కొన్నేళ్ల పాటు ఉంటుందా, నెలల పాటు ఉంటుందా, ఎవరైనా రావచ్చా ఇందులోకి అనే సందేహాలు ఉంటాయి కదా, వీటి గురించి ఏం చెప్తారు?
తప్పకుండా ఇది ఆబాల గోపాలం అన్ని వయస్సుల వారు దీన్ని అధ్యయనం చేయవచ్చు. అయితే ఆయా వయసు వారికి తగినట్టుగా వీటిలో అధ్యయన పరికరాలను మేము తయారు చేయడం జరిగింది.
కోర్సును నిర్మాణం చేసే కంటే ముందుగా నేను చిన్ననాడు ఇక్కడ చదివినటువంటిది గురుకుల వాతావరణంలో చదివాను ఒక విద్యాభ్యాసం. కాబట్టి ఒక గురుకుల విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఒక అవగాహన నాకుంది. జర్మనీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎంబీఏ చదివాను. సో అక్కడ ఉన్నటువంటి పాశ్చాత్య విద్యా విధానం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఒక అవగాహన ఉండడం చేత ఈ రెండు వ్యవస్థలలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అనుసంధానం చేసి ఒక విద్యా విధానాన్ని రూపొందించాను. అది త్రైవిద్య చతుశ్శిక్ష పంచమేధ అనేటువంటి సూత్రాన్ని ఆవిష్కరించి దాని మీదుగా ఈ మొత్తం స్ట్రక్చర్ని డెవలప్ చేశాను. ఆ తర్వాత భగవద్గీతలో నుంచి నూట నలభై శ్లోకాలను ఎంపిక చేసుకొని వాటిని ఈ యొక్క స్ట్రక్చర్ని బేస్ చేసుకొని డెవలప్ చేయడం జరిగింది. ఇందులో పిల్లలకి అనుగుణంగా టెక్స్ట్ బుక్లు, వర్క్ బుక్లు, ప్రాజెక్ట్ వర్కు ఇవన్నీ కూడా రూపొందించాను. నేను తయారు చేసినటువంటి విద్యా విధానంలో మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఉంటాయమ్మా. త్రైవిద్య అంటే అందులో సాధన, శోధన, వాదన అనేటువంటి పద్ధతులు. సాధన పద్ధతి ద్వారా ఒక కొత్త విషయాన్ని గ్రహించేదానికి కావలసినటువంటి కార్యక్రమాలు అందులో ఉంటాయన్నమాట. శ్రవణం, మననం, పఠనం అనేటువంటి ప్రక్రియల ద్వారా కొత్త జ్ఞానాన్ని సంపాదించడం. తర్వాత శోధన అనేటువంటి ప్రక్రియలో తెలుసుకున్నటువంటి విషయాన్ని మరింత లోతుగా ఇతరత్రా గ్రంథాలని అధ్యయనం చేయడం ద్వారా కావచ్చు, గురువుల దగ్గర సందేహాలని తీర్చుకోవడం ద్వారా కావచ్చు, మరింత లోతుగా ఆ విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటిది శోధనా పద్ధతి.
శోధన.
చివరగా వాదన అనేటువంటి పద్ధతిలో డిబేట్స్ అండ్ డిస్కషన్స్ ద్వారా తెలుసుకున్న విషయాన్ని ప్రస్తుత కాలమానంలో ఈ ప్రపంచంలో ఇక్కడున్నటువంటి సమాజంలో మనము దైనందిక జీవితంలో ఎదురుపడుతున్నటువంటి అంశాల మీద ఎలా ప్రయోగించవచ్చు అనేటువంటిది చివరగా వాదన పద్ధతిలో పిల్లలు నేర్చుకుంటారు. ఆ విధంగా వారికి తగినట్టుగా మేము టెక్స్ట్ బుక్స్ను రూపొందించాం. ఇది మొత్తం దేహ, జ్ఞాన, యోగ కోర్సెస్, ఆ కోర్సెస్కి సంబంధించినటువంటి పాఠ్యాంశాలన్నీ కూడా ఒకే టెక్స్ట్ బుక్లో వచ్చే విధంగా తయారు చేసామన్నమాట. దాంట్లో క్యూఆర్ కోడ్స్ ఉంటాయి. అవి స్కాన్ చేయంగానే మరి ఈ శ్లోకాలని ఎలా ఉచ్చరించాలి అనేటువంటిది కూడా అందులో వస్తుంది. అదేవిధంగా వర్క్ బుక్స్ని కూడా డిజైన్ చేశాం. మీరు ఇందాక అడిగారు, ఏంటండి మీ యొక్క ప్రత్యేకత ఏంటి, మేము చాలామంది భగవద్గీతను బోధిస్తున్నారు కదా అని చెప్పేసి. ఆ ప్రత్యేకత ఏంటంటే భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలకు దృశ్య రూపంలో వర్ణనను ఇచ్చే ప్రయత్నం మనం చేశామన్నమాట.
అద్భుతం అండి.
ఆ యొక్క శ్లోకాల యొక్క మీనింగ్స్ని, ఎందుకంటే భగవద్గీత యొక్క శ్లోకాలు చాలా అర్థగర్భితంగా ఉంటాయన్నమాట.
వాటిని తెలుసుకోవాలి అంటే పిల్లలకి ఇంకొక నేపథ్యం అవసరం. వర్డ్స్ మూలకంగానే కాకోకుండా ఈ దృశ్యాలను చూస్తూ తద్వారా దాని యొక్క అర్థాన్ని మరింత పదిలం చేసుకునేటువంటి అవకాశం మేము ఈ వర్క్ బుక్స్ ద్వారా పిల్లలకి అందజేస్తున్నాము. ఇందులో చాలా యాక్టివిటీస్ కూడా ఉంచాము. Like fill in the colours అంటాం అనమాట. పిల్లలు దీన్ని చూసి ఇందులో రంగులు నింపవచ్చు. ఆ రంగులు నింపే ప్రక్రియలో ఆ బొమ్మలో ఉన్నటువంటి అన్ని అంశాలని వాళ్ళు దృష్టి సారిస్తారు. అదేవిధంగా ఈ బొమ్మని మీకు కనిపించినటివి అక్కడ రాయండి అంటాం. అంటే ఇందులో రైట్ ఆన్సరు రాంగ్ ఆన్సర్ ఏముండదండి. తను గ్రహించినటువంటి విషయాన్ని ఇక్కడ రాస్తాడు. ఆ తర్వాత కాపీరైట్ శ్లోకాస్ అని చెప్పి ఇక్కడ చెప్తాము. టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి శ్లోకాలని వారు చూసి రాయటం.
ఓ
ఒకసారి రాయటము పదిసార్లు చదవడంతో సమానం అనమాట.
అవునవును.
అందువల్ల ఒక్కసారి ఇక్కడ ఏ శ్లోకం రాయాలి అనేటువంటిది ముందుగానే ఇక్కడ రాసేసి ఉంటాం. బీజీ అంటే భగవద్గీత, చాప్టర్ నంబర్, శ్లోక నంబర్ ఇక్కడ ఉంటుంది. ఏ భాషలో అయినా రాయవచ్చు. పన్నెండు భాషలలో ఈ యొక్క టెక్స్ట్ బుక్ యొక్క ట్రాన్స్లిటరేషన్ టెక్స్ట్ బుక్స్ని మేము తయారు చేశాం.
అబ్బో!
తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, ఒరియా ఇలాంటి భాషల్లో. అంటే సంస్కృతంలో ఉన్నటువంటి శ్లోకాన్ని మాతృభాష యొక్క అక్షరాల ద్వారా పిల్లలు సులువుగా చదవగలుగుతారు కాబట్టి వారికి ట్రాన్స్లిటరేషన్ టెక్స్ట్ బుక్స్ ఇంక్లూడింగ్ ఉర్దూలో కూడా తయారు చేయడం జరిగిందనమాట.
అద్భుతం.
అంటే అందరికీ అందుబాటులో ఉండాలి ఈ జ్ఞానం అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయం అక్కడ.
అవును.
ఇక ఆ విధంగా ఇందులో సింపుల్ ఆంగ్ల భాషలో ప్రతి ఒక్క శ్లోకం యొక్క మీనింగ్స్ని ఇచ్చాము. ఆ మీనింగ్స్ని వాళ్ళు మళ్ళీ ఇక్కడ చూసి రాస్తారనమాట. ఇలా ఇందులో ఇచ్చినటువంటి సాధనా పద్ధతిలో ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి విషయాన్ని శోధనా పద్ధతి ద్వారా వర్క్ బుక్లో వాళ్ళు సాధించి, వాదనా పద్ధతిలో అంటే ఒక ప్రాజెక్ట్ వర్క్స్ని ఇస్తామన్నమాట.
అవును.
అందులో ఏం చేస్తాం, ముగ్గురు ముగ్గురు పిల్లల్ని ఒక జట్టుగా తయారు చేసి వారికి ఒక టాస్క్ ఇస్తాం. ఒకటో పాఠం మీరు ప్రజెంట్ చేయాలి అని చెప్పి. వారు ఆ పాఠం అంతా అయిన తర్వాత శ్లోకాలన్నింటినీ కూడా సంయుక్తంగా ఉచ్చరించి ఆ యొక్క శ్లోకాల యొక్క సమీక్షని క్లాస్లో ప్రజెంట్ చేస్తూ ఎక్కడ ఈ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించవచ్చు అనేటువంటి సొంతంగా ఆవిష్కరించి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా భగవద్గీతని మరింత ఇంట్రెస్టింగ్గా తయారు చేసేటువంటి ఒక ప్రయత్నం చేశాం.
గీతా విద్య ప్రత్యేక కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం.
కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సంస్థలో చేరాలి అని అనుకుంటే, ఈ విధంగా ఈ సరైనటువంటి పద్ధతిలో వెళ్ళాలి అని అనుకుంటే ఎలా అండి, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అందరూ?
మనం వెబ్సైట్స్ని క్రియేట్ చేశామండి, గీతా విద్య డాట్ ఓఆర్జీ అని, తర్వాత కోర్స్ లింక్ డాట్ ఇన్ అని చెప్పేసి రెండు వెబ్సైట్స్ని తయారు చేసి ముఖ్యంగా పాఠశాలలకి కోర్స్ లింక్ డాట్ ఇన్ అనేటువంటి వెబ్సైట్ ద్వారా ఈ మొత్తం నేను చెప్పినటువంటి శ్లోకాలు, వీటికి సంబంధించినటువంటి వివరాలు ఇస్తూ, మీరు ఇందాక అడిగారు ఏదైనా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారా అని చెప్పి. నేను జర్మనీలో కూర్చొని ఇదంతా రీసెర్చ్ చేసి రాసి తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడ స్కూల్స్కి అందించేటువంటి నేపథ్యంలో స్కూల్లో నేను అప్రోచ్ అయినటువంటి స్కూల్ ప్రిన్సిపాల్ ఒక మాట అన్నారు, గోపి గారు మీరు తెచ్చినటువంటి విషయం చాలా అద్భుతంగా ఉంది, కానీ వీటిని ఉచ్చరించి నేర్పించడానికి సరైనటువంటి టీచర్స్ మా దగ్గర లేరు, సంస్కృతం విదితమైనటువంటి వారు లేరు అని చెప్పి అన్నారు.
టీమ్ కరెక్ట్.
మళ్ళా వెనక్కి వెళ్ళి మొత్తం లెసన్స్ అన్నింటినీ కూడా నేనే వీడియోస్గా ముందు తయారు చేసి ప్రీ రికార్డెడ్ లెసన్స్ని తయారు చేసుకుని మళ్ళీ వచ్చాను.
అచ్చ బాబోయ్, చాలా వర్క్ చేశారు బ్యాక్గ్రౌండ్.
సో అలా తెచ్చి ఇప్పుడు ప్లగ్ అండ్ ప్లే అనమాట. అంటే to conduct our course in a school అంతా మీరు చేయవలసింది ఒక వెబ్సైట్ ఓపెన్ చేసి మౌస్తో ఒక వీడియోని ఎలా నొక్కడం తెలిస్తే చాలు, భగవద్గీత యొక్క క్లాసెస్ని వాళ్ళ వాళ్ళ స్కూల్స్లో ఉచితంగా వాళ్ళు కండక్ట్ చేసుకోవచ్చు.
బా
చేయాల్సిందంతా చాలా సింపుల్. ఇలాంటి ఒక ఫామ్స్ ఇచ్చాం మేము. ఇదేంటంటే ఆయా స్కూల్స్ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల్లో ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య. ఇందులో నేను చివరిగా ఒక కోర్సు గురించి చెప్పడం మర్చాను, జీవా అనేటువంటి కోర్సు.
జీవ
ఈ కోర్సు పతంజలి యోగ సూత్రాల మీద ఆధారితమైనటువంటి కోర్సు. మీరు అడగొచ్చు, ఇదేంటిది భగవద్గీత కదా, మధ్యలో మళ్ళీ పతంజలి మహర్షి ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి.
పతంజలి వచ్చింది, అదే డౌట్ ఉంది.
ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయము, భగవద్గీత అనేటువంటిది ఒక యోగ శాస్త్రం. మీరు అధ్యాయాలన్నీ గమనిస్తే ప్రతి అధ్యాయం వెనక చివరి భాగంలో బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అథ ప్రథమోధ్యాయ అథ ద్వితీయోధ్యాయ, ఈ విధంగా ప్రతి అధ్యాయం కూడా ముగుస్తూ ఉంటుంది. అంటే ఆ వాక్యంలో మనకి తెలిసొచ్చే విషయం ఏంటంటే భగవద్గీతలో ఉన్నటువంటి విషయము బ్రహ్మ విద్య మరియు యోగ శాస్త్రం. యోగశాస్త్రం అంటే సైన్స్ ఆఫ్ యోగా. యోగానికి సంబంధించినటువంటి మూలభూతమైనటువంటి ప్రిన్సిపల్స్ అన్నీ కూడా భగవద్గీత నుంచి ఆవిర్భవించినటువంటివే. అయితే ఇవన్నీ ప్యూర్ సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ అనమాట. అంటే గ్రావిటీ ఏ విధంగా ప్రిన్సిపలో, ఇనర్షియా, స్పీడ్, వెలాసిటీ ఇవన్నీ కూడా సైంటిఫిక్ ప్రిన్సిపల్స్.
అవును
వీటి ద్వారా మనిషి యొక్క జ్ఞానం పెరుగుతుంది. అయితే వీటిని జీవితంలో ఎలా అన్వయించుకోవాలి అనే ప్రయత్నం చేసినప్పుడు దానికి ఒక టెక్నిక్ అవసరం.
అవును.
ఆ టెక్నిక్స్ అందించినటువంటి వారే పతంజలి మహర్షి. ఆయన నూట తొంభై ఆరు యోగ సూత్రాల ద్వారా భగవద్గీతలో ఉన్నటువంటి యోగ శాస్త్రాన్ని నిజ జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయానికి ఇచ్చినటువంటి సూత్రాలే పతంజలి యోగ సూత్రాలు.
అయితే ఇవి వేరువేరుగా లభ్యమవుతాయి మనకి, విడివిడిగానే చాలామంది అధ్యయనం కూడా చేస్తూ ఉన్నారు.
అవును.
అయితే ఇవి రెండు ఒక విషయానికి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి ఈ రెండింటినీ ఒక దగ్గర తీసుకొని వస్తే మరింత ప్రభావవంతంగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో చివరగా జీవ అనేటువంటి కోర్సుని చేర్చడం జరిగింది. ఆ తర్వాత నుంచే నా యొక్క కోర్సు యొక్క పేరుని పూర్ణ యోగా అనేటువంటి కోర్సుగా నేను నామకరణం చేయడం జరిగింది.
ఆహా! అద్భుతం.
అంటే యోగం యొక్క ప్రిన్సిపల్స్ని భగవద్గీత ద్వారా, యోగం ఎలా అభ్యసించాలి అనేటువంటి టెక్నిక్స్ని యోగ సూత్రాల ద్వారా ఇందులో పొందుపరిచాం కాబట్టి యోగం యొక్క రెండు దశలు, రెండు దిశలలో కూడా దీన్ని కవర్ చేశాం కాబట్టి దీన్ని పూర్ణయోగం అంటున్నాం.
అద్భుతం. అంటే అన్ని స్కూల్స్‌కి ఈ పాటికే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారా అండి? ఎలా రెండు తెలుగు స్టేట్స్ అనుకుంటున్నారా? ఆల్ ఓవర్ మొత్తం మన భారతదేశం అనుకుంటున్నారా? ఎలా అనుకుంటున్నారు అన్ని స్కూల్స్‌కి వెళ్ళాలంటే మరి?
ప్రస్తుతం నేను పుట్టి పెరిగింది ఆంధ్రప్రదేశ్, పెళ్లి చేసుకుంది కర్ణాటక కాబట్టి ఈ రెండు రాష్ట్రాల్లో నాకు కొంత పరిచయాలు ఉండడంతో సో స్టా లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ లాగా నాకు ఇక్కడ ఉన్నటువంటిది పరిచయాల ద్వారా అందుబాటులో ఉన్నటువంటి స్కూల్స్కి అంతా వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాదాపుగా యాభై స్కూళ్ళల్లో మన యొక్క కోర్సుని అందుబాటులో తీసుకొని వచ్చాం. పదివేల మంది విద్యార్థులు, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల యొక్క విద్యార్థులు ఈ యొక్క కోర్సెస్ని ఆల్రెడీ అధ్యయనం చేస్తున్నారు.
హ్మ్.
టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఉచితంగా ఆల్రెడీ పంపిణీ చేసేసాము. ఆయా స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్లకు కూడా ఇప్పుడు ఈ ఫామ్లో మీరు ఇంకొకటి చూస్తే ఇక్కడ కింద ఏం చెప్పామంటే టీచర్స్ యొక్క పేరు, ఫోన్ నంబరు, అంటే ఏ ఏ పాఠశాలలలో ఆ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్లు ఎవరికైతే ఈ విషయం పట్ల కొంత ఆసక్తి ఉంటుందో వారిని మాకు నామినేట్ చేసినట్లయితే how to conduct Gita Vidya, ఈ పూర్ణ యోగా కోర్స్ అనేటువంటిది ఫ్రీ టీచర్స్ ట్రైనింగ్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం.
హుహు. ఓహో!
అంటే ఒక సంపూర్ణమైనటువంటి సామాగ్రి మరియు సామర్థ్యం రెండింటినీ కూడా ఒక స్కూల్కి అందించి వారు వాళ్ళ యొక్క కరికులంను వాళ్ళ యొక్క క్యాలెండర్కి అనుగుణంగా స్వతంత్రులై నిర్వహించుకునే విధంగా మేము.
రెండు అందిస్తుంది. అందిపుచ్చుకోవడం ఒక్కటే వాళ్ళ బాధ్యత. <chuckles> అద్భుతం అండి. ఇప్పుడు మనకి చాలా ఉపనిషత్తులు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి. అంతవరకు ఎందుకు, ప్రస్తుత సమాజానికి ఉపయోగపడేలాగా రామాయణం వంటివి ఉన్నాయి, మహాభారతం వంటివి ఉన్నాయి. అయితే భగవద్గీతను మాత్రమే మనం అందరిలోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? భగవద్గీత వల్ల మాత్రమే నేటి సమాజంలో మార్పు తీసుకురావచ్చు అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
అద్భుతమైన ప్రశ్న వేశారు. నేను ఈ యొక్క సంఘర్షణకు గురి అయ్యాను. మన యొక్క సనాతన ధర్మము, అందులో ఉపదేశించబడినటువంటి జీవితాన్ని సరైన దిశలో మలుచుకోవడానికి ఉపయోగపడేటువంటి విషయాలన్నింటినీ కూడా తిరిగి ఈ యొక్క తరంలోకి తీసుకొని రావాలి అనేటువంటి ఆలోచన పుట్టినప్పుడు ఇలా చూస్తే మన సనాతన ధర్మంలో వేల కొలది శాస్త్రాలు ఉన్నాయి.
అవును.
అది ఒక పెద్ద విశాలమైనటువంటి సముద్రం అది.
ఒక చోటు నుంచి మొదలు పెడితే కంప్లీట్ చేయటానికి ఒక జన్మ సరిపోదు.
అవును.
మరి మనం ఒక క్రమబద్ధమైనటువంటి రీతిలో ఒక పాఠ్యాంశంగా తయారు చేసి అందించాలి అన్నప్పుడు మనం ఎక్కడో ఒక దగ్గర ఒక పరిధిని మనం ఏర్పరచుకోవాలి, లేదంటే పని మొదలు కూడా పెట్టలేమన్నమాట. అలా ఆలోచన చేసి ఇతర పండితులను వారిని సంప్రదించిన ద్వారా నాకు అవగతమైంది ఏంటంటే, భగవద్గీత అనేటువంటిది సకల శాస్త్రాల యొక్క సారం అందులో నిక్షిప్తమై ఉంది, నాలుగు వేదాల యొక్క సారం అందులో నిక్షిప్తమై ఉంది. కాబట్టి ఆ ఒక్క భగవద్గీతను మనం ఫోకస్ చేయగలిగితే ఆటోమేటిక్గా అన్నిటి యొక్క సారాంశం అందులో దొరికిపోతుంది అనేటువంటి విషయం తెలిసిన తర్వాత మొత్తం దృష్టిని అంతా కూడా భగవద్గీత మీద మాత్రమే కేంద్రీకరించామన్నమాట. అలా ముందుకు తీసుకొని వచ్చాము.
అద్భుతం.
ఇప్పటికీ దాదాపు యాభై పాఠశాలలు, పదివేల మంది విద్యార్థులు, ఐదు దేశాలలో ఈ యొక్క కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి.
<laughs> అనుకోవడం వేరు, అమలుపరచడం వేరు. దానికోసం ఎప్పటికప్పుడు తెలియనటువంటి వెనకాల కృషి అనేది నిరంతరం సాగుతూనే ఉండాలి. మరి మీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి?
ఇంక ఇక్కడి నుంచి అంటే మొదటగా విద్యార్థుల దశ, విద్యాలయాలు, స్కూల్స్ని మేము చూసాము, టార్గెట్ చేశాము. ఎందుకంటే ఇది వాటిలో ఇంప్లిమెంట్ చేయడం మనకి ఈజీ అన్నమాట. అయితే అంతటితో ఆగకుండా అడల్ట్స్ లెర్నింగ్కు కూడా దీన్ని తీసుకువెళ్ళాలి అనేటువంటిది మా భవిష్యత్ కార్యప్రణాళిక. ఈరోజు భారతదేశంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఒకటి వస్తూ ఉన్నది. దీని యొక్క అంతర్గతం వాళ్ళ యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, ప్రతి యూనివర్సిటీలో కూడా అందు వాళ్ళు అందజేసేటువంటి కోర్సెస్ క్రెడిట్ పాయింట్స్గా రాబోయే రోజుల్లో అందజేస్తూ ఉంటారు. ఈ క్రెడిట్ పాయింట్స్లో గతంలో లేనటువంటి విధంగా కొత్తగా వచ్చేటువంటి ఒక అదనపు అవకాశం ఏంటంటే, ఒక ఇంజనీరింగ్ కోర్సు రెండు వందల క్రెడిట్స్ అనుకోండి, ఆ రెండు వందల క్రెడిట్స్ కంప్లీట్ చేస్తే వారికి ఒక ఇంజనీరింగ్ డిగ్రీ దొరుకుతుంది. అయితే మెకానికల్ ఇంజనీరింగ్ చదివేటువంటి విద్యార్థి మొత్తం రెండు వందల క్రెడిట్స్ అదే అంశంలో చదవక్కర్లేదు, ఎనభై శాతం చదివితే చాలు. మిగిలిన ఇరవై శాతము వేరే ఇతరత్రా విషయాలను కూడా చదివేటువంటి ఒక వెసులుబాటు న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో దొరుకుతుంది. అది ఈ యొక్క కోర్సెస్ని ఇప్పుడు దేహ అనేటువంటిది, జ్ఞాన, యోగ, జీవ అనేటువంటివి ఒక్కొక్క కోర్సుని ఒక్కొక్క క్రెడిట్ కోర్సుగా ఒక యూనివర్సిటీ మాధ్యమంగా అందించాలి అనేటువంటిది మా భవిష్యత్ ఆలోచన. తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళు చదువుతున్నటువంటి సాంకేతిక కోర్సులతో పాటుగానే ఈ యొక్క కోర్సును కూడా జోడించుకోవచ్చు. ఇది ఒక ఆలోచన.
అద్భుతం అండి. కొన్నేళ్ల పాటు ఇలాగే ఈ ప్రణాళికను కొనసాగిస్తే గనక చక్కనైన ఫలితాలు అందుకోవచ్చు అనేలా మీరు అందించినటువంటి భగవద్గీతకు సంబంధించి గీతా విద్యాపీఠం తరపున చాలా చక్కనైనటువంటి విశేషాలండి.
మనస్ఫూర్తిగా hindu dharmam channel తరపున ఇంకా పెద్ద సక్సెస్ అవ్వాలి, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గోపి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి మీకు.
చాలా చాలా ధన్యవాదాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చి మీ మాధ్యమం ద్వారా నలుగురికి చేరగలిగినటువంటి ఒక అవకాశం దొరికింది. చాలా సంతోషం.
తప్పకుండా. ఇది ఇవాల్టి గీతా విద్య ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.